Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, చంకలో చాలా దుర్వాసన వస్తుందని, కొంచెం చేయి పైకి లేపినా కూడా విపరీతమైనటువంటి స్మెల్ తట్టుకోలేకపోతున్నారని, చుట్టుపక్కల వాళ్ళు చాలా ఫేసెస్ ఎలా మారుతున్నాయి ఏంటి అని అబ్జర్వ్ చేస్తున్నా కూడా ఈ స్మెల్ తగ్గించడానికి ఏదైనా చిట్కా ఉంటే చెప్పాలని చాలా మంది అడుగుతున్నారు. ఈ చంకలో వచ్చే దుర్వాసన తగ్గించే ఒక సులువైన అద్భుతమైన చిట్కా చెప్తాను. కేవలం పది రోజుల్లోనే దీని ఫలితం మీకు కనబడుతుంది. ఓకేనా? దీనికి మీరు చేయవలసింది ఏంటి అని అంటే, మంచి గంధం ఒక రెండు మూడు చిట్కాలంతా మంచి గంధం తీసుకోండి. గంధం అయితే మనకు అందరికీ తెలుసు, అందుబాటులో ఉంటుంది. రెండు బాదం పలుకులు, రెండు బాదం పలుకులు, మంచి గంధం బాదం పలుకులు మెత్తగా దంచండి. దీనిలో కొద్దిగా తమలపాకుల రసం, తమలపాకులు దంచి రసం తీసి ఆ రసాన్ని కలిపి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి, అంతే, ఇంకేం లేదు. మంచి గంధం ఒక రెండు మూడు చిట్కాలంతా తీసుకొని రెండు బాదం పలుకులు అందులో వేసి మెత్తగా దంచి, ఓకేనా? తర్వాత కొద్దిగా తమలపాకు రసాన్ని యాడ్ చేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. దాన్ని మీరు చంకలలో హెయిర్ అంతా క్లీన్ చేసుకొని ఆ చంక ప్రాంతాలలో మంచిగా దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా మర్దన చేసుకొని వన్ టు టూ అవర్స్ సుమారుగా ఒకటి నుంచి రెండు గంటల పాటు అలాగే ఉండనివ్వండి, అలాగే ఆరనివ్వండి. చేతులు ఇలాగే పైకి పెట్టుకున్నా పర్వాలేదు, ఓకేనా? ఆరిన తర్వాత మీరు తర్వాత యాజ్ యూజువల్గా మీరు స్నానం చేసేయచ్చు, మీరు యూజ్ యూజ్ చేసుకునే సోప్ తోటి. ఇలా ప్రతిరోజు చేస్తుంటే టెన్ డేస్లోనే ఈ చంకలో ఉన్నటువంటి దుర్వాసన కలిగించేటువంటి అన్ని రకాల హార్మోన్స్ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇంకా దుర్వాసన అనేది మీకు రాదు. కొంతమందికి విపరీతమైన చంకలలో చెమట రావడం, ఇట్లా కొంచెం మాట్లాడుతూ ఉంటేనే పక్క నుంచి వెళ్తూ ఉన్నా కూడా విపరీతమైనటువంటి స్మెల్ వస్తూ ఉంటది. సో అలాంటి స్మెల్స్ అన్నింటినీ కూడా ఈ చిట్కా చాలా అద్భుతంగా తగ్గిస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఓకేనా? కాబట్టి వాడుకోండి. చాలా మంది ముఖ్యంగా ఎండాకాలంలో ఈ సమస్య చాలా మంది బాధపడుతున్నారు. స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, పక్కన నడుస్తుంటేనే విపరీతమైనటువంటి స్మెల్ రావడం జరుగుతుంది. కాబట్టి అలాంటి వాటికి ఈ చిట్కా వాడుకొని తప్పకుండా మంచి ఫలితాన్ని అందిస్తారు. మీరు మరే ఇతర సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్టయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.